Welcome back to our channel Noora kitchen. మట్టికాయలు గోగాకు పప్పు చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ లేకైనా రోటీ లేకైనా చాలా సింపుల్గా తయారైపోతుంది ఈ మట్టికాయలు గోగాకు పప్పు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. తయారీ విధానం చూద్దాం. పప్పు కుక్కర్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఎర్రగడ్డపాయలు, కరివేపాకు, కొత్తిమీర, తెల్లగడ్డపాయలు వేసుకోవాలి. తర్వాత గింజలు వేసుకోవాలి. జీలకర్ర, సాసులు ఇలా వేయించుకోవాలి. మట్టికాయ ముక్కలు వేసుకోవాలి. మంట ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని పచ్చి వాసన పోయేట్టుగా బాగా వేయించుకోవాలి. ఇలా కలిదిప్పుకుంటూ వేయించుకోవాలి. టమోటా ముక్కలు వేసుకోవాలి. చూడండి, పచ్చి వాసన పోయేట్టుగా వేగాలి. మంట ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, పెట్టుకోవాలి. చూడండి, పసుపు వేసుకోవాలి తగినంత. ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు గోగాకు వేసుకోవాలి. చూడండి, మంట హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేట్టుగా బాగా అన్నీ వేగాలి. వేగుతున్నాయి. చాలా అంటే చాలా సింపుల్గా తయారైపోతుంది పప్పు. చూడండి, ఇలా వేగాలి. బాగా వేగింది చూడండి, పచ్చి వాసన పోయేట్టుగా వేగింది. ఇలా కలిదిప్పుకుంటూ వేయించుకోవాలి.
ఇలా వేయించుకుంటూ చూడండి, చక్కగా ఇలా ఏగిపోయింది. మంచి స్మెల్ వస్తుంది. కూరకు సరిపడా నీళ్ళు వేసుకోవాలి. ఎసురు ఇలా కలిదిప్పుకోవాలి, బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికినాక ఇలా పప్పు రుద్దుకోవాలి. నేనైతే కచ్చాపచ్చాగా రుద్దుతున్నాను చూడండి. ఇలా రుద్దుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా తయారైపోయింది. మీరు కూడా ఇలా ఒక పారి ట్రై చేయండి గోగాకు మట్టికాయలు పప్పు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా, దుబాయ్ వీడియోలు చూడండి. Thank you for watching video.